అంటే ప్రభుత్వ పాఠశాలలు ఎంత కళకళలాడుతున్నాయంటే నిజంగా ఆ విద్యార్థులు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, ఎక్కడ లేని సంతోషం, అసలు వెలకట్టలేని సంతోషం వాళ్ళు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా చూసుకుంటే అండి, విద్యాశాఖ మంత్రి nara lokesh గారు అతనికి ఉన్నటువంటి రెండు శాఖలు, ఒకటి IT, రెండు విద్యాశాఖ. నిజంగా రెండు శాఖల్ని అతను ఎంత సమర్థవంతంగా నిర్వహిస్తున్నారంటే, మనం చెప్పుకున్నాం IT శాఖ ద్వారా ఈ విశాఖపట్నంలో కాగ్నిజెంట్ క్యాంపస్ కావచ్చు, గూగుల్ కావచ్చు, టీసీఎస్ కావచ్చు, ఇంకా ఏ ఏ టెక్నాలజీ కూడుకున్నటువంటి అనేక స్టార్టప్ కంపెనీలు కావచ్చు, ఇవన్నీ కూడా మన రాష్ట్రంలో పెట్టించడం కోసం, ముఖ్యంగా విశాఖని IT హబ్గా తయారు చేయడం కోసం nara lokesh గారు ఎంత కృషి చేస్తున్నారో, ఆ కృషిలో ఆయన ఎంత సఫలీకృతం అవుతున్నారో మనం ఇప్పుడు దాకా చెప్పుకున్నాం. మరి ఇక విద్యాశాఖ వస్తే, మరి ఆయన ఈ విద్యాశాఖను కూడా భారతదేశంలోనే ఒక ఆదర్శనీయ శాఖగా తీసుకెళ్ళాలి. ఈ విద్యాశాఖని ప్రభుత్వ పాఠశాల, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రభుత్వ పాఠశాలని కార్పొరేట్ పాఠశాల కంటే ధీటుగా మనం తీసుకెళ్ళాలని చెప్పేసి మరి గత నాయకుల్లాగా ఉట్టుట్టు మాటలు చెప్పడం కాదు, చేతల్లో చేసి చూపిస్తున్నాడు. అతను ఈ మధ్యకాలంలో మొన్నే సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర అనే పథకం పేరుతో విద్యార్థులకి కిట్స్ ఇచ్చాడు. ఆ కిట్స్లో యూనిఫామ్స్ ఉన్నాయి, షూస్ ఉన్నాయి, సాక్స్ ఉన్నాయి, నోట్బుక్స్ ఉన్నాయి, కాంపస్ బాక్స్ ఉన్నాయి. ఇంకా ఆ విద్యార్థికి సంవత్సరానికి కావాల్సినటువంటి మొత్తం అందులో ఉన్నాయి. ఆ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా ఆ కిట్స్ ఇచ్చాడు. ఒక్కొక్క కిట్ వాల్యూ అనేటండి 2,279 రూపాయల కిట్స్. దాదాపుగా 96 లక్షలు, సారీ, దాదాపుగా 35,94,774 మందికి కిట్స్ ఇచ్చారు. నిజంగా ఆ కిట్స్ పుచ్చుకుంటున్నామంటే విద్యార్థులు ఆనందం ఉందండి. నిజంగా ఎంత ఎంత మురిసిపోతున్నారంటే, గత ప్రభుత్వం ఇచ్చింది, గత ప్రభుత్వం ఇవ్వలేదని అంటారు, గత ప్రభుత్వం ఇచ్చింది. ఎప్పుడు ఇచ్చింది? పాఠశాల తీసిన ఎంతో కాలానికి ఇచ్చింది. అందులోనూ కూడా ఆ కిట్స్లో కూడా నాణ్యత లేని యూనిఫామ్స్, నాణ్యత లేని సాక్స్, నాణ్యత లేని షూస్, అంటే టెండర్ మాయాజాలంలో డబ్బు శుభ్రంగా నొక్కేశారు. కానీ ఇక్కడ అలా చేయలేదు. ఓ పక్కన విద్యార్థుల భవిష్యత్తు చూసుకున్నాడు nara lokesh గారు, మరో పక్కన ప్రభుత్వ ఖజానాలో మిగులు ఉండాలి, ప్రభుత్వ ఖజానా దుబారా కాకూడదని చెప్పేసి అతను ఏం చేశాడంటే 676.15 కోట్లకి టెండరు వేస్తే 612.35 కోట్లకి కోట్ చేసిన వాళ్ళకి టెండర్ కన్ఫర్మ్ చేశాడు. అంటే ప్రభుత్వానికి 63.80 కోట్ల రూపాయలు ఆదా అయింది. చూసారా, ఎంతైనా ఇతను చంద్రబాబు నాయుడు గారు అబ్బాయి అండి. తండ్రిని తగ్గ తనయుడు.
తండ్రిని మించిన తనయుడని నేను అనలేను, కానీ తండ్రికి తగ్గ తనయుడు. చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఏంటి? ఇప్పుడు ప్రజలు బాగుండాలి, సంక్షేమం ఇవ్వాలి, అభివృద్ధి చెయ్యాలి, ప్లస్ రాష్ట్ర ప్రభుత్వ ఖజానా ఎక్కడ కూడా చిల్లు పడకుండా, ఆ రెవెన్యూ లోటు రాకుండా ఆర్థికంగా రాష్ట్రం బాగుండాలి. ఇది ఇన్ని కోణాలు ఆలోచించి రాష్ట్రాన్ని అతను ముందుకు తీసుకెళ్లే అతని ప్రయత్నం ఏదైతే ఉందో ఆ ప్రయత్నం ఫలిస్తూ ఉంది. మరి అతని అడుగుజాడల్లో అతనికి ఏకైక కుమారుడిగా పుట్టిన nara lokesh గారి యొక్క ఆలోచన కూడా అదే. ఇక్కడ చూడండి, ఈ సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర పేరుతో ఓ పక్కన విద్యార్థులకు నాణ్యమైనటువంటి యూనిఫామ్స్, ఎంత క్వాలిటీగా ఉన్నది తెలుసా మీకు యూనిఫామ్స్. గత ప్రభుత్వం ఇచ్చే ఆ యూనిఫామ్ షర్ట్ కానీ గౌన్ కానీ చూస్తే ఇక్కడి నుంచి అలా చూస్తే అవతల సినిమా కనపడడం కనపడిపోయింది. కానీ ఇక్కడ అలా కాదు, క్వాలిటీ చాలా దళసరి. అలాగే షూస్, సాక్స్ అన్ని క్వాలిటీతో కూడుకున్నట్టు ఇచ్చాడు. ప్లస్ ఈ టెండర్ క్వాలిటీ పేరు చెప్పి టెండర్ దోచేయకుండా, ఆ ఖజానాకి లాస్ రాకుండా ఆ డబ్బులు మిగిల్చే విధంగా అక్కడ కూడా చర్య తీసుకున్నారు. నిజంగా ఇతనికి ఈ శాఖ మీద ఎంత ఇంట్రెస్ట్ ఉందంటే, మరి మనం చెప్పుకున్నాం, ఒక అటవీ ఏరియాలో పనిచేసే ఒక ఏకోపాధ్యాయుని సక్సెస్ అయ్యి ఆ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య ఎక్కువ చేసినప్పుడు ఆమెని కబురు పెట్టుకుని సత్కరించి ఘనంగా సన్మానించి ఆమె ద్వారా విద్యాశాఖ ఇంకా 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 తీర్చిదిద్దాలంటే ఏం చేయాలో ఒక మంత్రిగా, ఒక ముఖ్యమంత్రి కొడుకుగా ఇతను ఆమె చెప్పిందంతా నోట్ చేసుకున్నాడు. అంటే ఎంత కమిట్మెంటో చూడండి. నోట్ చేసుకుని అందులో ఏదైతే అవసరమో అవి ఈ రాష్ట్రంలో అమలు చేయడానికి అతను కృతనిశ్చయంతో ఉన్నాడు. ఆహానికి వెళ్ళలేదు అక్కడ. ఆఫ్టర్ ఒక ఉపాధ్యాయులు ఆవిడ చెప్తే మనం ఏంటి, నేను పెద్ద ముఖ్యమంత్రి కొడుకుని, ఇంకా పెద్ద ముఖ్యమంత్రి మనవణ్ణి, ఈ గర్వం లేదు. అందుకే మంగళగిరి ప్రజలు అదే చెప్పారు అతను తిరిగినప్పుడు, ఇతను తాత ముఖ్యమంత్రి, తండ్రి ముఖ్యమంత్రి అయినా ఇతనికి గర్వం లేదు, ఇతను మాంగా స్టార్ హీరో అయినా గర్వం లేదు, ప్రజల్లో ఒకడిగా కలిసిపోతున్నాడు, చెప్పిన దానికంటే ఎక్కువగా మాకు చేస్తానని చెప్తే మంగళగిరి ప్రజలు చాలా బాహాటంగా చెప్పారు. ఆ కేస్ స్టడీస్ మన ఛానల్లో మీరు చూసే ఉంటారు. మరి ఇప్పుడు విద్యాశాఖ విషయానికి వస్తే ఓ పక్కన IT శాఖలో కూడా సక్సెస్ అయ్యాడు అతను, విద్యాశాఖను కూడా ఈ విధంగానే సక్సెస్ చేస్తూ ఉన్నాడు. Thank you.